నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం ప్రతిరోజు మన భారతదేశ సాంప్రదాయాలు సంస్కృతులను తెలుసుకుందాం. అందులో అత్యంత ముఖ్యమైనది, ప్రతి మనిషి భారతీయుడిగా పుట్టిన ప్రతి మనిషి ఇది ఆచరిస్తున్నాడు. ఇప్పుడైతే కొద్దిగా తగ్గింది, కానీ ఎన్నో లక్షల సంవత్సరాల నుంచి భగవంతులతో సహా ఇది వస్తూ ఉంది. అది ఏమిటంటే నమస్కారం. ఈ నమస్కారం గురించి మనము ఎక్కడి నుంచి వచ్చింది నమస్కారం అనేది తెలుసుకుందాం. అలాగే ఈ నమస్కారం ఎందుకు పెట్టాలని కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత తప్పకుండా దయచేసి లైక్ అనేది అయితే చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి.
ఓం నమః శివాయ.
భారతదేశ చరిత్రలో ఈ నమస్కారం అనే పదానికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. పరాయి దేశంలో అయితే షేక్ హ్యాండ్ అనేది ఇచ్చుకుంటారు, పలకరించుకుంటా ఉంటారు. మన దేశంలో నమస్కారానికి చాలా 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 ప్రాముఖ్యత ఉంది. అందుకే ఒక నానుడి కూడా ఉంది, నమస్కారానికి ప్రతి నమస్కారము సంస్కారం అనేది మన భారతదేశంలో అందరూ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ నమస్కారం అనే పదము ఎక్కడి నుంచి వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అనే పదము నమరి అనే పదం నుండి వచ్చింది. తే అన్న వాటిని కలపడం ద్వారా వచ్చింది. నమరి అన్న దానికి అర్థం శిరస్సు వంచడం. అర్థమైందండి? యాక్చువల్గా నమస్తే అనే పదము నమరి అనే దగ్గర నుంచి వచ్చింది. కానీ అది పక్కన తే కలపడం వల్ల అందుకు మనము నమస్తే అనే పదాన్ని వచ్చింది. అందుకే శిరస్సు వంచడం అనేది, నమస్తే అంటే శిరస్సు వంచడము అనే పదం వచ్చింది. తే అంటే మీకు అని అర్థం. పదం చిన్నదైనా వినయ విధేయతల చిహ్నమైనది మన యొక్క సంస్కృతి పదము. కావున ఆ తే అనే పదంలోనే మీకు నమస్కారం అంటే శిరస్సు వంచుతున్నాం కాబట్టి ఎంత గొప్పగా వర్ణించారో చూడండి. పదం చిన్నదైన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, పెద్దవారినందరినీ గౌరవించుటకు శిరస్సు వంచి నమస్కరించటం ఒక సంస్కారంగా భావిస్తారు. నిజానికి ఇద్దరు వ్యక్తులు కలిసి నమస్తే అని ఒకరినొకరు పలకరించుకోవడం అంటే వారి వారి మనసును కలిసినవి అని మనము గుర్తించుకోవాలన్నమాట. ఛాతి ముందు చేతులు జోడించడం దీన్ని సూచిస్తుంది. తల వంచడం అంటే స్నేహాన్ని ప్రేమానురాగాల రూపంలో వినమ్రంగా ఆలకించడం, అందించడము. ఇదే మాదిరి ఈ తరంలో కొంతమంది కొన్ని రోజులుగా ఏమని వస్తుందంటే, ఈ యొక్క నమస్తే అనే పదానికి భగవంతుని నామస్మరణతో కొంతమంది జై శ్రీరామ్ అనేసి, జై రామ్ అనేసి, జై కృష్ణ అనేసి, నమో నారాయణ అనేసి ఇలా కొన్ని కొన్ని పదాలని పలకరిస్తూ ఉంటారు. అలాగే వీడ్కోలు చెప్పేటప్పుడు కూడా ఈ పదాలను చెప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది ఇప్పటికీ జనరేషన్ జరుగుతుంది, మనము అక్కడక్కడ చూస్తూ ఉంటాము. అలాగే నమస్తే అన్న మాటకు ఆధ్యాత్మిక అర్థం, జీవన శక్తి, దైవత్వం. నమస్కారం అనే సుగుణము నమస్కారులను వరించును. నమస్కారం బ్రతుకులో ఆనందమును నింపును, అజ్ఞానమును అంతమొందించును, అహంకారమును ధ్వంసము పరచును, అభిమానము నిర్వీర్యమును ఎక్కువగా చేయును. ఈ నమస్కారం అనే పదము వల్ల ఎంత ఉపయోగం ఉందో చూడండి. కాబట్టి మన యొక్క భారతదేశ చరిత్ర ఈనాటిది కాదండి, ఎన్నో లక్షల సంవత్సరాలది. అది తెలియని కొంతమంది ఈ జనరేషన్లో ఎలా పడితే అలా మన యొక్క సంస్కృతిని మాట్లాడుతూ ఉంటారు. మతాలు మరి మన యొక్క దేవి దేవతల్ని, మన సాంప్రదాయాల్ని తిడుతూ ఉంటారు. అది వాళ్ళ యొక్క విజ్ఞతగా వదిలేయాలి. ఎందుకంటే వాళ్ళు మన హిందువులే. బై మిస్టేక్ మన బిడ్డ తప్పు చేస్తే మనం ఎలా క్షమిస్తామో అలాగే వాళ్ళని క్షమించాలి. ఏదో ఒకరోజు నిజం అనేది తెలుసుకుంటారు. వాళ్ళకి తెలిసినా ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారంటే ఆ మూర్ఖత్వాన్ని ఏదో ఒక రోజు వదిలి బయటకు అనేది వస్తారు. కావున మన యొక్క భారతదేశానికి నమస్కారం అనేది ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించుకోండి. అలాగే నమస్కారంతో పాటు ఆలింగనం కూడా మనం చేసుకుంటాం. ఆలింగనం ఎంత గొప్పదంటే అంత గొప్పది. అసలు ప్రపంచానికి నమస్కారము ఈ ఆలింగనం నేర్పిందే భారతదేశం. హాయ్ బాయ్ షేక్ హ్యాండ్లు అది ఎంతగా ఉంటుందో చూడండి, ఎంత వల్గర్గా ఉంటుందో ఆలోచన చేసుకోండి. కావున ఇప్పుడు ప్రపంచ దేశాలను కూడా సరే నమస్తే అనడానికి తెలుసుకుని ఆచరిస్తున్నారు, ఆలింగనం చేసుకోవడం ఆచరిస్తున్నారు, ప్రపంచమంతా ప్రపంచమంతా ఆచరిస్తుంది. కావున మన హిందువులు కూడా కొద్దిగా మార్పు అనేది చెందాల్సిన అవసరం అయితే ఉంది. మన భారతదేశ చరిత్రని క్షుణ్ణంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పుస్తకంలో ఉండేదంతా చాలా చాలా వరస్ట్గా చేసి పెట్టినారు పుస్తకంలో రాయడం, అది మనందరికీ తెలుసు. కొంతమంది దుర్మార్గులు మన భారతదేశ చరిత్రని నిజమైన దాన్ని రాయకుండా పరిపాలించిన వాళ్ళు మన మనుషుల్ని దెబ్బతీయడానికి, మన భారతదేశాన్ని దెబ్బతీయడానికి, మన హిందూయిజాన్ని దెబ్బతీయడానికి అలా చేశారు. కానీ ధర్మము నిజం అనేది ఎప్పటికైనా సరే గెలిచి తీరుతుందనేసి మన భారతదేశం దానికి ఉదాహరణ. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ప్రపంచ దేశాలను జయించిన అలెగ్జాండర్ ఇండియాని జయించలేకపోయినా అంటే మన ధర్మం ఎంత గొప్పదనేది ఆలోచించవలసిన అవసరము ప్రతి ఒక్క భారతీయుడి పైన ఉంది. కావున ఈ రోజుకి ఈ యొక్క టాపిక్ మనకు తెలిసింది కదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.